Had a feeling we had something.
ఏ వ్యాపారం చేయాలన్నా ముందు దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకొని అడుగు ముందుకైతే వేయాలి ఫ్రెండ్స్. ఆ వ్యాపారం ఏమిటి, ఎలా కొనసాగించాలి, లాభాలేంటి, నష్టాలేంటి, దీనివల్ల మనకి ఎదుర్కొనే సమస్యలు ఏంటి, మరి ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి ముందు గ్రౌండ్ లెవెల్ రీసెర్చ్ చేసిన తర్వాతే ఏ వ్యాపారమైనా కానీ మొదలు పెట్టవలసి ఉంటుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మరి ప్రతిసారి లాగానే ఈసారి కూడా సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మేము ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఆ వ్యాపార వివరాలు తెలుసుకునే ముందు మరి ఈ ఛానల్ని, నా యొక్క వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిగా వ్యాపార విషయానికి, బిజినెస్ ఐడియా వివరానికి వస్తే ఇది చాలా కేర్ఫుల్గా చేసేటటువంటి బిజినెస్ ఐడియా. మరి ఇది ఏమిటంటే హోమ్ కేర్ బిజినెస్కి సంబంధించిన ఐడియా. అంటే మనకి చూసుకున్నట్టయితే మరి చాలామంది ఇళ్లల్లో వృద్ధులకి సేవ చేయడానికి, మరి అదేవిధంగా వంట పని చేయటానికి, ఇంట్లో పని చేయటానికి, మరి పిల్లల్ని ఆడించడానికి చాలామందికి వ్యక్తులు అంటే వర్కర్స్ అవసరం అవుతూ ఉంటారు. అలాంటి వారిని మనము వీరి వద్దకి పంపిస్తూ మరి చాలామంది పని దొరక్క ఖాళీగా ఉంటూ ఉంటారు. అలాంటి వారికి కూడా పని కల్పిస్తూ ఈ యొక్క బిజినెస్ని అయితే రన్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ యొక్క వ్యాపారం చేయడానికి లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. మరి అదేవిధంగా చాలా కేర్ఫుల్గా చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం పంపించేటటువంటి ఇంటికి మనం పంపించే వ్యక్తులకి పూర్తిగా అడ్రస్ తీసుకొని, వారి పూర్తి చిరునామా, ఆధార్ కార్డు తీసుకొని, వారి వివరాలు పూర్తిగా తెలుసుకొని మనము ఈ యొక్క వ్యక్తులను అయితే మనము పంపించాలి. వ్యక్తులు కానీ లేకపోతే ఎవరినైనా కానీ మనం పంపించాలి ఫ్రెండ్స్. ఎలా అంటే ఇప్పుడు ఎలాంటి వారి ఇంటికంటే చాలామంది ఇప్పుడు నడవలేని స్థితిలో ఉంటారు. అలాంటి వారికి పంపించాల్సి ఉంటుంది. మరి అదేవిధంగా మరి బెడ్ మీద కొంతమంది ఉంటారు. అలాంటి వారికి మరి కొంతమందికి సపోర్టింగ్ పంపించాల్సి ఉంటుంది. అలాంటి వారింటికి కొంతమంది ఇంట్లో పిల్లల్ని చూసుకోవడానికి పంపించాల్సి ఉంటుంది. మరి ఇంకా ఇదే విధంగా మరి ఇక ఇంట్లో పని చేయటానికి మరి ఇలా రకరకాలుగా మనం సప్లై చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మరి అన్నీ మంచి పనులకే యూజ్ చేయాలి ఫ్రెండ్స్ ఈ యొక్క వ్యాపారము. మరి కొంతమంది డ్రైవర్స్ కావాలని అంటారు. అలాంటి వారికి డ్రైవర్స్ని సప్లై చేయటం, మరి వృద్ధులకి వీళ్ళకి మరి ఇంజక్షన్స్ ఇవ్వటానికి, పరీక్షలు చేయటానికి మరి కంపౌండరు, నర్సులు ఇలాంటి వారు అవసరం అవుతారు. అలాంటి వారిని మరి ఇలా సప్లై చేస్తూ మన యొక్క వ్యాపారాన్ని నడిపించవచ్చు ఫ్రెండ్స్. మరి ఎలా దీన్ని స్టార్ట్ చేయాలి అని అంటే మన ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, మరి ఇన్స్టాగ్రామ్ ద్వారా మరి ఈ యొక్క మనం పోస్టుల్ని పంపించాలి ఫ్రెండ్స్. ఏ విధంగా అంటే వృద్ధులకి, పిల్లలకి సేవ చేయుటకు మరి మనము వర్కర్స్ని సప్లై చేస్తామని చెప్పేసి ప్రకటన ఇవ్వచ్చు. మరి అదేవిధంగా వృద్ధులకి, పిల్లలకి మరి వంట పని చేయడానికి, ఇంట్లో పని చేయడానికి వర్కర్స్ కావాలని ఇలా రెండు విధాలుగా పోస్ట్ చేస్తూ మరి ఇటు నుంచి సేవ చేయడానికి మనకు మనుషులు కావాలని చెప్పేసి ఫోన్లు చేస్తూ ఉంటారు. వర్క్ కావాలని చెప్పేసి కూడా ఇలా అడుగుతూ ఉంటారు. వీరికి కరెక్ట్గా సెట్ అయ్యే మనుషుల్ని మీరు సప్లై చేసి మరి ఈ యొక్క వ్యాపారాన్ని అయితే రన్ చేయొచ్చు ఫ్రెండ్స్. కొద్ది మొత్తంలో కమిషన్ తీసుకోవాలి ఫ్రెండ్స్. మరి చాలా కేర్ఫుల్గా చేయాలి ఈ యొక్క వ్యాపారం. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఈ వ్యాపారాన్ని రన్ చేయవచ్చు ఫ్రెండ్స్. దీంట్లో ఇక లాభాల విషయానికి వస్తే మనము వృద్ధులకి మరి పిల్లలకి సేవ చేయిస్తూనే మనము పని కల్పించిన వారికి పూర్తి జీతం ఇస్తూ కొద్ది మొత్తంలో కమిషన్ తీసుకుంటూ మంత్లీ మనము ఈ యొక్క వ్యాపారాన్ని అయితే రన్ చేయవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా చోట్ల ఇప్పుడు హైదరాబాదు, వరంగల్, ఢిల్లీ, బొంబాయి, మరి విశాఖపట్నము, అదేవిధంగా విజయవాడ ఇలాంటి సిటీలలో ఆల్రెడీ నడుస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇలాంటి కేర్ మన బేబీ కేర్ అని, హోమ్ కేర్ అని ఇట్లా నడుస్తూనే ఉంటాయి. మనం కూడా ఓల్డ్ ఏజ్ హోమ్ కేర్ లాగా ఇప్పుడు హోమ్ కేర్ యొక్క బిజినెస్ని మనం రన్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా మనము నలుగురికి పని కల్పించిన వాళ్ళము అవుతాము. మరి సేవ చేయడానికి మనుషుల్ని పంపించి మరి మనం సేవ చేసినట్టు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్, మరి ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి business idea. మరి ఈ ఐడియా మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా తెలిసిన వారికి, ఫ్రెండ్స్కి ఎవరైనా ఇలాంటి వ్యాపారం అంటే ఇలాంటి పని చేయించాలి అనుకునే వారికి ఇది నెంబర్ 1 business idea అవుతుంది ఫ్రెండ్స్. మరి అలాంటి వారికి ఎవరైనా మన ఫ్రెండ్స్లో ఇలా చేద్దాము అనుకునే వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మరి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా యొక్క వీడియోని, మరి నా యొక్క ఛానల్ని. మరి ఇక రేపు సరికొత్త వీడియోతోటి వాటి వివరాలు పూర్తిగా తెలుసుకొని నేను ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.